విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటం కేంద్రంలో రాహూల్ గాంధీ నాయకత్వం వస్తేనే సాధ్యమవుతుందని Vijayawada parliament Congress party M P అభ్యర్థి వల్లూరు భార్గవ్ అన్నారు. రాష్ట్రంలోని వైసీపీ టీడీపీలు వ్యవహరిస్తున్న తీరుతో ఏపీ అభివృద్ధి వెనుకబడుతోందని చెప్పుకొచ్చారు. మే పదమూడున జరిగే ఎన్నికలలో విజయవాడ ఎంపీ అభ్యర్థిగా హస్తం గుర్తుపై, సిపిఐ అభ్యర్థికి కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి ఇండియా కూటమిని గెలిపించాలని కోరారు.
విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటం కేంద్రంలో రాహూల్ గాంధీ నాయకత్వం వస్తేనే సాధ్యమవుతుందని Vijayawada parliament Congress party M P అభ్యర్థి వల్లూరు భార్గవ్ అన్నారు. ఇండియా కూటమి తరపున విజయవాడ పశ్చిమ శాసనసభ స్థానానికి పోటీ చేస్తున్న సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావుతో కలిసి వన్ టౌన్ ప్రాంతంలో జరిగిన ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా భార్గవ్ విలేకరులతో మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులు విజయం సాధించి కేంద్రంలో రాహూల్ గాంధీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడితే ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మాణం, ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు, పరిశ్రమల ఏర్పాటు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతాయని చెప్పారు. రాష్ట్రంలోని వైసీపీ, టీడీపీలు వ్యవహరిస్తున్న తీరుతో ఏపీ అభివృద్ధిలో వెనుకబడటమే కాకుండా దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గౌరవ మర్యాదలు లేకుండా పోయాయన్నారు.
వైసీపీ కుట్రలకి తల వంచకుండా పోరాటానికి న్యాయ పోరాటం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. విభజన హామీ, ప్రత్యేక హోదా, పరిశ్రమలు, మర్యాదలు రావాలంటే రాహూల్ గాంధీ గారి నాయకత్వం, ఇండియా కూటమి నాయకత్వం, అలాగే ఎమ్మెల్యే గారు జి కోటేశ్వరరావు గారు కంకి కొడవలి హస్తం గుర్తు ఎంపీకి బలపరచాలని సవినయంగా కోరుకుంటున్నాను.
అనంతరం విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల ప్రచారం సందర్భంగా రాజస్థాన్లో జరిగిన కార్యక్రమంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాము అధికారంలోకి వస్తే మైనార్టీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని వాగ్దానం చేశారని పేర్కొన్నారు. మైనార్టీల రిజర్వేషన్లు అమలుపై పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ తరపున పోటీ చేస్తున్న సుజనా చౌదరి మైనార్టీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తారా, కొనసాగిస్తారా అనేది స్పష్టం చేయాలన్నారు.
మతపరమైనటువంటి రిజర్వేషన్స్ రద్దు చేస్తామని చెప్పి ప్రకటించారు. కాబట్టి ఈ సందర్భంగా విజయవాడ నగరంలో కేంద్ర బీజేపీ ప్రతినిధిగా పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి వారికి మైనారిటీల యొక్క రిజర్వేషన్లు మీరు రద్దు చేస్తారా అధికారంలోకి వస్తే? మైనారిటీ, ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ మైనారిటీల యొక్క రిజర్వేషన్స్ని మీరు రద్దు చేస్తారా లేకపోతే కొనసాగిస్తారా అనేటటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే బీజేపీకి బీ టీమ్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కూడా దానిపైన స్పష్టం చేయాలి. మేము ఇండియా కూటమిగా మేము స్పష్టంగా క్లియర్గా చెప్తా ఉన్నాం, మనది లౌకిక ప్రజాస్వామ్యం, సర్వ మతాల సమ్మేళనం కలిగినటువంటి భారతదేశంలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి. అదే సందర్భంలో వెనకబడినటువంటి వారు ఆర్థికంగా, సామాజికంగా వెనకబడినటువంటి వారికి భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి రచించినటువంటి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కుల ప్రకారం ఆర్థికంగా, సామాజికంగా వెనకబడినటువంటి మైనారిటీ వర్గాలకి రిజర్వేషన్లు కొనసాగించాల్సిందే.
వాళ్ళ ఆస్తులు లాగేసుకుని ముస్లింలు పంచిపెడతారు కాంగ్రెస్ వాళ్ళని. ఆ మాట మాట్లాడటం నరేంద్ర మోడీగా ఒక పార్లమెంటులో బాధ్యత కలిగిన పెద్దన్న పాత్ర పోషించే ఈ దేశ ప్రధానికి సిగ్గుందా అని నేను అడుగుతున్నా. నువ్వు ఎప్పుడు వచ్చావు? రెండు వేల పద్నాలుగు రెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మీ సీట్లని ఈ దేశంలో రెండు సీట్లు, ఇవాళ ఎన్ని సీట్లకు వచ్చారు మీరు? మీకు మాట్లాడేటప్పుడు ఒక బాధ్యత, ఒక సంస్కారం ఉండాలి. వాళ్ళు మీరు వచ్చిన తర్వాత ఏడు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, దానికి కారణం మీరే. తర్వాత మీరే ఒప్పుకున్నారు మేము తీసుకొచ్చిన చట్టాల మూలంగానే వీళ్ళు చనిపోయారని. వాళ్ళు ప్రత్యేక హోదా ఇచ్చారా మీరు? ఢిల్లీని తలదంటే రాజధాని ఇవ్వగలిగారా? విజయవాడ మెట్రో ఇవ్వగలిగారా? ప్రభుత్వ రంగ సంస్థలు తేగలిగారా? వాడు పోలవరం పూర్తి చేయగలిగారా? ప్రత్యేక హోదాలో ఇచ్చిన హామీ ప్రకారం రాజధానిని అమరావతిలో పెట్టగలిగారా?